1, 2, 3, 4. 1, 2, 3, 4. అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. Mom and me talks, Ammamaata ఈ రెండు ఛానల్స్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్క రోజు కూడా మానకుండా వీడియో పెడుతూనే ఉన్నామండి. ఒక్కరోజు కూడా మానలేదు. అలానే ఒక్కరోజు కూడా విడవకుండా మీ కామెంట్స్ అన్నీ చదువుకుంటానండి. నేను సంధ్య ఇద్దరం కూడా మేము ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడే ఫిక్స్ అయ్యామన్నమాట. అది ఎంతలా అయిపోయిందంటే ఇప్పుడు మా బంధువులతో ప్రతిరోజు మాట్లాడుకోము, ఎందుకంటే బిజీ అయిపోయాం కదా, ఏదో అవసరం ఉంటేనే మాట్లాడుతున్నాం. కానీ కమెంట్స్ రూపంలో మీతో మాత్రం ప్రతిరోజు ఇంటరాక్ట్ అవుతూనే ఉంటానండి. మీతో మాట్లాడినట్టే ఫీల్ అవుతాను నేను. మీరు పెట్టే కామెంట్ని మీరు నాతో చెప్తున్నట్లుగా నేను ఫీల్ అయ్యి చదువుకుంటాను అనమాట అండి. అసలు ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నాతో ట్రావెల్ చేస్తున్న వారు ఉన్నారండి. నాకు టక్మని ఇప్పుడు చెప్పడానికి పేర్లు గుర్తు రావట్లేదు, కానీ అనురాధ మల్లేశ్వర గారు, ఉషా బేరు గారు, నన్ను జయాజీ అంటూ సంబోధించే సుశీల గారు, సాయి ప్రేమ గారు వదినమ్మ అంటూ సంబోధించే సాయి ప్రేమ, ఇంకా అత్తమ్మ అని, వదిన అని, అక్క అని, పిన్ని అని, పెద్దమ్మ అని, అమ్మమ్మ అని, అసలు నాతో ఎంతమంది స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నేను ట్రావెల్ చేస్తున్నాను అంటే నాతో పాటు మీరందరూ కూడా ట్రావెల్ చేస్తున్నారండి. అంటే భగవంతుడు అవకాశం కల్పిస్తే మీ అందరి ఇళ్ళకి రావాలని ఉందండి. నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే అసలు సొంత వాళ్ళు కూడా అంత ప్రేమను చూపించరండి. నేను ఉన్నమాటే చెప్తున్నాను. మీరు చూపించే ప్రేమ అమోఘమండి. అందరి పేర్లు నేను మెన్షన్ చేయలేకపోవచ్చండి, కానీ మీరందరూ ఇక్కడ ఉన్నారండి. నేను నా కుటుంబం, నా కుటుంబం, నా ఫ్యామిలీ, ఫ్యామిలీ ఎంతలాగా అయిపోయిందంటే అండి, ఏదన్నా గుడికి వెళ్ళినా, ఏమన్నా పూజ చేసుకున్నా, ఎక్కడికన్నా వెళ్ళినా సరే, ఆఖరికి ఇంట్లో మామూలు పూజ చేసుకున్న దేవుణ్ణి ఏదో ఆ రోజు కామెంట్లో ఏదో పెడతారు కదా, అమ్మ నాకు పిల్లలు కావాలనో, లేదా అమ్మ నాకు మ్యారేజ్ అవ్వాలని, లేదా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాం, ఇట్లా ఏదన్నా పెడితే అవి గుర్తుకొస్తాయి అన్నమాట అండి. కొన్ని అయితే ప్రత్యేకించి నేను రాసుకుని పూజ చేస్తాను. కొన్ని అయితే అలా టక్మని గుర్తుకొస్తూ ఉంటాయి అన్నమాట. అంటే దేవుడికి పూజ చేసేటప్పుడు గుర్తుకొస్తున్నారు అంటే ఇక్కడ ఉన్నారనే కదండి అర్థం. అంటే నేను పూజ చేస్తే ఏదో మీకు దేవుడు నా మాట వింటాడు, డైరెక్ట్గా నేను ఫోన్లో మాట్లాడతాను దేవుడితోటి అని కాదండి. అదో సంతృప్తి అనమాట అండి నాకు. ఫలానా మా వాళ్ళకి బాలేదంట స్వామి, ఫలానా వాళ్ళకి బిడ్డలు కావాలంట స్వామి, కొంచెం చూడొచ్చు కదా, పాపం ఇబ్బంది పెట్టకు స్వామి, ఇలాగా స్వామితో డైరెక్ట్ యాక్సెస్ అనమాట అండి. డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు. <laughs> అది నాకు అలవాటులేండి. అయితే మీ కామెంట్స్ అన్నీ చదువుకుని చాలా సంతోషిస్తూ ఉంటానండి. అడపాదడపా నన్ను వాయిస్తూ కూడా కొన్ని వస్తూ ఉంటాయి అనమాట కామెంట్స్. నవ్వుకుంటాను, కొన్నిటికేమో బాధ కలుగుద్ది, కొన్నిటికి కోపం వస్తుంది. మనుషులం కదా, రకరకాల ఎమోషన్స్ అన్నీ ఉంటాయి కదండి. కొన్ని అయితే కళ్ళమటి నీళ్లు కూడా తెప్పించేసేస్తాయండి.
అంటే కొన్ని వారి బాధలు అవి విన్నప్పుడు మాత్రం కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. అయితే కొన్నిటికి సమాధానం చెప్పాలి అని అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో చెప్పామనుకోండి, ప్రతి వీడియోలోనూ ఈ ఉపోద్ఘాతాలే ఉంటాయి అన్నమాట. అందుకని ఏం చేస్తానంటే నేను రాసుకుంటానండి. ఈ అలవాటు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఉన్నది, మీకు తెలుసు కదా. అలానే ఈ కామెంట్స్కి నేను చెప్పే సమాధానాలను కూడా మీరు బాగా ఎంజాయ్ చేస్తాము అని చెప్పి మనకి కామెంట్స్లో పెడుతూ ఉంటారు. నాకు మెసేజ్ కూడా చేస్తూ ఉంటారు, అమ్మ ఈ మధ్య మీరు కామెంట్స్కి ఆన్సర్ చెప్పట్లేదు, ఒక వీడియో చెయ్యండి అని. నిజమేనండి, 1 year అయిపోతుంది. నాకు గుర్తుండి 1 year అయిపోయినట్లున్నది. సరదాగా అప్పటి నుంచి రాసిన ఇవైతే చాలా ఉన్నాయండి సమాధానం చెప్పాల్సినవి. వాటన్నిటికీ జస్ట్ సరదాగా సమాధానం చెప్దాము అని చెప్పి తీసుకున్నాను అనమాట. రాసుకుంటానని చెప్పాను కదండి. అంటే ఇదిగోండి పేజీ నిండిపోయింది అనుకోండి, ఇంకో పేజీలో ఎక్కడో రాస్తా ఉంటాను, ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను అనమాట అండి. అంటే అక్కడ అవి రాశాను అని అర్థం అనమాట. ఇదిగోండి ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను ఇలాగ. ఇవన్నీ ఏంటంటే కొంత నేను ఎంజాయ్ చేస్తానండి ఇవన్నీ కూడా. అన్ని ప్లస్లే ఉంటాయని కాదులేండి, కానీ కొన్ని ఉంటాయి కదా. రోడ్డు మీద వెళ్తున్నాం, అడపాదడపా ఏమిటి బొప్పులు తగులుతూనే ఉంటాయి కదండి. అవన్నీ పెద్ద పట్టించుకోకపోయినా కొన్నిటికి సమాధానం చెప్పాలని అనిపిస్తుంది. అలాంటి వాటిని రాసుకున్నాను. ఒక ఆవిడ రాశారనమాట అండి, వినాయకుడికి ముడుపు కట్టమని ఈవిడ చెప్పేసరికి నేను ఇల్లు కోసం ముడుపు కట్టాను, కానీ నా కోరిక తీరలేదు అని రాశారు. అంతే అండి. అసలు ముడుపు అంటే ఏంటండి? ఒక క్లాత్లో అన్ని బియ్యం వేసి కాయిన్స్ వేసి మనం ముడుపు కట్టి మన సంకల్పంగా భగవంతుడి దగ్గర సమర్పిస్తున్నాం. ఏంటి, మనం ఇచ్చిన బియ్యానికిను 5 కాయిన్స్కి ఆయన మనకి ఇల్లు కట్టించేసేస్తాడా అండి? నిజంగా చెప్పండి, ఒకసారి తల విదుల్చుకుని ఆలోచించుకుని, మనం కట్టిన ఈ బియ్యాన్ని ఆయన స్వీకరించేసేసి మనకి ఇల్లు కట్టిస్తాడా అండి? ఏంటంటే మన సంకల్పం బలంగా ఉండాలి అంటానికి భగవంతుడి తోడు కూడా మనకు ఉంది అని మనం ధైర్యంగా ఉండటానికి, ఇంకా ఎక్కువగా కృషి చేయటానికి మనం ముడుపు కడతాం అనమాట అండి. ఇది నెగిటివ్గా ఏం కాదు, తెలియచేస్తున్నాను అనమాట. ఏమంటే నాకు చిన్నప్పుడు ఒక కథ విన్నానండి. మా అమ్మమ్మ గారు చెప్పేవాళ్ళు అనమాట ఈ కథ. చిటికెల పందిరి అని కథ చెప్పేవాళ్ళు. ఒక భక్తుడు ప్రతిరోజు స్వామికి దండం పెట్టుకుని, దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకుని, స్వామి నాకు త్వరగా పెళ్లి చెయ్యి, నీకు చిటికెల పందిరేస్తా, నీకు చిటికెల పందిరేస్తాను అని చెప్పేవాడంట. అరే వీడేదో చిటికెల పందిరేస్తానంటున్నాడు అని చెప్పి దేవుడు వాడికి పెళ్లి చేశాడంట. అలాగా ఆయన ఈ చిటికెల పందిరి చిటికెల పందిరి అంటూనే ఉన్నాడంట. ఇక లాభం లేదని దేవుడి కల్లో కనిపించి, నువ్వు నాకు చిటికెల పందిరి వేస్తాను అంటున్నావు, ఇప్పుడు వరకు వెయ్యలేదు, అంటే రేపే వేసేస్తాను స్వామి నీకు చిటికెల పందిరి అని అన్నాడట. ఓహో! నాకు నా భక్తుడు రేపు చిటికెల పందిరి వేస్తాడనమాట అని స్వామి ఎంతో గొప్పగా ఎదురు చూస్తూ ఉన్నాడంటండి. <laughs> తెల్లారి గుడికి వెళ్ళి భక్తుడు 1, 2, 3, 4, 4 గుంజలు పాతాను. 1, 2, 3, 4, 4 తాటాకులు పరిచాను. ఇలా అంటూ ఈ చిటికెల పందిరి కార్యక్రమాన్ని చేశాడంటండి. అవురా, ఈ భక్తుడి తెలివితేటలకి భగవంతుడికి తల తిరిగిపోయిందంటండి. <laughs> జోక్గా ఉన్నా కూడా అండి, ఇది చిన్నప్పుడు కథ అనమాట. చిటికెల పందిరి అని అంటారనమాట. దేవుడికే చిటికెల పందిరి వేసిన గనుడు వీడు అనే సామెత కూడా ఉంటుందండి. మనం ముడుపు కట్టడం అంటే అది మన మనోబలానికి, మనోధైర్యానికి, సంకల్ప బలం కోసం ముడుపు కడతామండి. తప్పకుండా మీరు బలంగా నమ్మి ముడుపు కట్టండి. చక్కగా ఎందుకు అవ్వండి పనులు చక్కగా అవుతాయండి. భగవంతుణ్ణి నమ్మండి. ఓకే అండి. తర్వాత ఇది అప్పుడప్పుడు పెడుతూ ఉంటారండి. మీరు తెలుగువారే కదా, ఉన్నది ఏంటి ఉంది అని అనలేరా? ఏమంటే మాట్లాడేటప్పుడు రకరకాలుగా మనం మాట్లాడుతూ ఉంటాం కదా, నాకు అది అలవాటు అనమాట అండి. అక్కడ ఉన్నది, అలా ఉన్నది అంటాం అనమాట. ఉంది అని తక్కువగా అంటూ ఉంటాను. అదేమీ పెద్ద భాషా దోషం అని కూడా నేను అనుకోలేదు. అనుకుంటే మార్చుకుంటామేమో, ట్రై చేస్తానండి. ఉన్నది అని అట్లా అలవాటు అయిపోయింది అంతే అండి, అంతకు మించి ఏం కాదు. తర్వాత ఇలాంటిదే ఇంకోటి ఏంటంటే, మీరు ఎప్పుడు అద్భుతం అని అనరు, అద్భుతం అంటారు. ఎందుకు? ఎందుకు అంతే. నిజమేనండి, నాకు ఎప్పుడు మాట్లాడేటప్పుడు ఫ్లోలో అద్భుతం అని వస్తుంది. అది అద్భుతం కాదు, అద్భుతం అనమాట. కానీ బడబడా చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను కదా, పైగా నాకు స్క్రిప్ట్ గట్రా ఏమీ ఉండదండి. ఇలాగా కూర్చుని చెప్పుకుంటూ వెళ్ళిపోతాను అనమాట. బహుశా అందుకు ఆ పొరపాటు పడి ఉండొచ్చు. నాకు మీరు ఇలా అన్నప్పుడు ఇంకో విషయం గుర్తుకొస్తుంది. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఉన్నారు కదండి, నా సీనియర్ ఎన్టీఆర్ గారు, నా ఫేవరెట్ యాక్టర్ అనమాట అండి. నాకు పిచ్చి ఎన్టీఆర్ అంటే చాలా పిచ్చి. ఇప్పుడు వాళ్ళలో కమల్ హాసన్ అంటే చాలా ఇష్టం అనమాట అండి. ఎన్టీఆర్ గారు పెద్ద పెద్ద డైలాగ్స్ కూడా ఏకధాటిగా చెప్పేసేవాళ్ళు కదండి. ఆయనకి కృతజ్ఞత అన్నప్పుడు కృతజ్ఞతలు అనేది కృతజ్ఞతలు అనేవారంట. అంటే ఆయన పెద్ద హీరో కదా, ఆయన ఫ్లోలో చెప్పుకుంటూ వెళ్ళిపోతే అక్కడ ఆ వర్డ్ చెప్పడానికి ఎవరు సాహసించేవాళ్ళు కాదంటండి. చాలా సినిమాల్లో మనకి తెలుస్తూ ఉంటుందన్నమాట. అదేంటంటే అంత పెద్ద డైలాగ్నైనా కంఠోపాఠంగా చెప్పేసే ఆయనకి ఆ చిన్న వర్డ్ తెలియదని కాదండి, ఆ ఫ్లోలో అలా వచ్చేసేదంట. చాలామందికి సినిమా వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అలాగా అంటే ఆయనతో పోల్చుకుంటున్నానని కాదండి, సహజంగా చెప్తున్నా. అలా కూర్చుని చెప్పేటప్పుడు ఒక తప్పు ఒకటి అర దొరలొచ్చు, అంతే తప్ప కావాలని కాదండి. భాషా దోషం ఉంటే ఎవరం కూడా దాన్ని అలానే కంటిన్యూ చేయాలని అనుకోం కదా, అదేం కాదండి. తర్వాత ఓకే అండి. ఒక ఆయన చూడండి, అమ్మా మీకు ఎందుకమ్మా డబ్బులు, ఏం చేసుకుంటావమ్మా డబ్బులు, ఇంతే అండి. మీరు ఎక్కడ ఉంటారో చెప్తే మేము అక్కడికి వచ్చేసి అక్కడే ఉంటామండి. ఎందుకంటే మాకేంటండి ఇక్కడ తెల్లారి లేచి ఇలా గేటు తీస్తామండి, పేపర్ వేస్తారు, డబ్బులు ఇవ్వాలి, డబ్బులకే కదా నెలకి డబ్బులు కట్టాలి. తర్వాత పాలు వేయించుకుంటాం కదా, కంపల్సరీ డబ్బులు ఇవ్వాలి. తర్వాత వాకిలది తుడిచే పిన్ని గారు ఉంటారు, ఆవిడ పెద్ద ఆవిడ, ఆవిడకి డబ్బులు ఇవ్వాలి కదా. తర్వాత కాఫీ కలుపుకుంటాం, కాఫీ ప్యాకెట్లకి డబ్బులు ఇవ్వాలి. స్నానం చేస్తున్నామా, నీళ్లు ఇలా మోటార్ వేస్తామా అండి, ఏంటండి కరెంటు బిల్లు, వాటర్ ట్యాక్స్ కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి. తింటాం కదా, బియ్యం కొనుక్కోవాలి, కూరగాయలు కొనుక్కోవాలి, పప్పులు కొనుక్కోవాలి, ఉప్పులు కొనుక్కోవాలి, చీరలు కొనుక్కోవాలి, చీరలకి జాకెట్లు కొనుక్కోవాలి, నగలు కొనుక్కోవాలి, పెళ్ళిళ్ళకి వెళ్ళాలి, పేరంటాలకి వెళ్ళాలి, చదివింపులు పెట్టాలి, ఛార్జీలు అవుతాయి, పెట్రోల్ అవుతాయి. మాకు ఇవన్నీ ఖర్చు అవుతున్నాయండి. మీకు అవన్నీ ఉండవు అనుకుంటా. మీ అడ్రస్ ఎక్కడో చెప్పండి, మేము అక్కడికి వచ్చేస్తాము ప్లీజ్. <laughs> ఏమండి, డబ్బులు అవసరం లేనిది ఎవరికండి. ఈనాడు 4 రూపాయలు సంపాదిస్తున్నాను కాబట్టే 2 రూపాయలు నేను దానం చేయగలుగుతున్నానండి. నాకు అందులో ఉన్న సంతృప్తి మరి ఇంకా దేనిలోనూ లేదు. మీకు ఇది చెప్పినా చాలా మందికి అర్థం అవుతుంది. ఎవరో ఒకళ్ళిద్దరికి ఇవేంటి డబ్బులు మనిషా, ఇవి డబ్బుల కోసం చేస్తోంది ఇలానని ఆలోచించవచ్చు. ఎవ్వరమైనా, ఎందుకంటే షన్ను బాబుని తీసుకోండి, వాడి చేతిలో 10 రూపాయలు పెట్టి మళ్ళీ మనమని తీసుకోండి ఇస్తాడేమో చూస్తాను. <laughs> ఎవరిని కూడా అట్లా అనకండి. ఎందుకంటే ఇప్పుడు రూపాయి ఎంత అవసరమైందండి, కానీ అవసరానికి మించి మనమేమి ప్రాకులు అడక్కర్లేదు, కానీ అవసరానికైతే డబ్బులు కావాలండి. అలానే ఈ కామెంట్ చదివినప్పుడు నాకు ఒకటి అనిపించింది, పాపం వీరెవరో రోడ్డు మీద వెళ్తున్నారు అనుకోండి, ఓ 100 రూపాయల నోటు వద్దు, 10 రూపాయల నోటు రోడ్డు మీద కనిపించింది. ఆయన దాన్ని చూసి చీ డబ్బులు అని చెప్పి నడిచి దాటేసి వెళ్ళిపోతారనమాట. కానీ మనం అంత గొప్పవాళ్ళం కాదు కదండి. నేను ఈ మధ్య నెల్లూరు వెళ్ళినప్పుడు స్టేషన్లో దిగాము. ట్రైన్ మూవ్ అయిపోయిన తర్వాత వందే భారత్లో దిగానని చెప్పానండి. కాళ్ళు చేతులు గజగజ వణికిపోయినాయి. స్టేషన్ బయటకు వచ్చేటప్పుడు అక్కడ 10 రూపాయల నోటు పడిపోయి ఉన్నదనమాట. అది తీశాను. తీసి అక్కడ ఎవరన్నా యాచకులు ఉంటారేమో వేసేద్దామని అని చూస్తున్నాను. ఈ కంగారులోని ఈ హడావిడిలోని మా వారిని, ఏమండి ఇక్కడ ఎవరు లేరు, యాచకులు లేరు, యాచకులు లేరు అంటున్నాను. అంటే ఎలా తర్వాత ఇద్దుగానేనని ఈయన గసిరారు. నాకేంటంటే ఏమో ఈ 10 రూపాయలు అక్కడ దొరికిందని చెప్పి తీస్తే మన 20 రూపాయలు పోతాయేమోనని భయం. నాకు ఎప్పుడు అదే భయం అండి.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సరే, నాకు అక్కడ ఎవరు కనపడలేదు. ఇంతలో పిల్లలు నన్ను రిసీవ్ చేసుకోవటానికి వచ్చారు కదా, నేను ఆటో ఎక్కేస్తున్నాను. రమ్య చేతిలో పెట్టి, రమ్య ఎక్కడన్నా యాచకులు కనిపిస్తే వేసేయమ్మా అని చెప్పి రమ్య చేతిలో పెట్టాను అనమాట అండి. అది ఎవరికో వేసింది, అంటే తన బండి మీద కదా వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే రూపాయి కావాలండి, అలా అని చెప్పి రూపాయి కోసం అడ్డమైన గడ్డి అయితే కరవమండి. అది ఎప్పుడు ఉంది ఆ లక్షణం. ఓకే అండి. ఏంటండి ఒక్కొక్క కామెంట్కి ఎంతసేపు అయితే బోల్డ్ అంతసేపు పట్టేసేస్తుంది. ఇది చూడండి, ఇది హైలైట్ అండి. మీరు ఇన్ని పూజలు చేస్తారు, నెత్తి మీద జుట్టు మొలిపించమని పూజ చెయ్యొచ్చు కదా అంట. ఏమండి, ఎక్కడ అన్యాయం అండి ఇది? <laughs> ఇది చదివినప్పుడు నాకు ఒకటి గుర్తుకొచ్చిందండి. ఒక ఆయన ఘోర తపస్సు చేశాడంటండి. చాలా ఇంకా భగవంతుడి కోసం తపస్సు చేశాడంట. దేవుడు ప్రత్యక్షమయ్యాడు తపస్సుకు మెచ్చి. నాయనా ఏం కావాలో కోరుకో, నీకు వరం అని అన్నాడు. నా మేనమామ చెవిలో వెంట్రుకలు మొలిపించు స్వామి, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడంట. దేవుడు అంతటోడు ప్రత్యక్షమైతే మేనమామ చెవిలో వెంట్రుకలు మొలిపిస్తే మిగతా అంతా ఈయన చూసుకుంటాడంట. అలా సిల్లీగా ఉన్నదండి. ఏమండి, మనుషులు అన్న తర్వాత రకరకాలుగా మారిపోతూ ఉంటాం. చిన్నప్పుడు ఒకలా ఉన్నాం, యుక్త వయసులో ఒకలా ఉన్నాము, నడి వయసులో ఒకలా ఉన్నాం, ఇప్పుడు ఇంకా ఏజ్డ్లోకి వచ్చేస్తున్నాం కదా, ఒకలా ఉంటాము, రకరకాలుగా మారిపోతూ ఉంటాం. That corona effect అయిన తర్వాత అండి చాలా మార్పులు వచ్చినాయి. ఒక విధంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతానండి. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ వేవ్లోనే కరోనా వచ్చేసింది, వచ్చి తగ్గింది. కరోనా వచ్చిన వాళ్ళందరికీ ఆరోగ్య సమస్యలు ఎక్కువ వింటూ ఉంటాం కదా, కానీ భగవంతుడి దయ వల్ల నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ నాకు అంతలా విసిగించలేదు. కానీ హెయిర్ ఫాల్ మాత్రం బీభత్సంగా అయిపోయిందండి. మనం ఏం చేయలేమండి దానికి, ఉన్నదేదో కవర్ చేసుకుని హ్యాపీగా ఉండటం అంతే అండి. ఈ కామెంట్ చాలాసార్లే పెట్టినట్టున్నారండి, హోమ్ టూర్ చేయమని. అమ్మ హోమ్ టూర్ చేయమని ఎన్నిసార్లు అడగాలి, నాకు కోపం వచ్చింది, ఇక నిన్ను అడగను అని. అలానే చాలాసార్లు ఒక కామెంట్ కూడా పెట్టారండి ఒకళ్ళు, ఇల్లు ప్లాన్ పెట్టమని, అలానే ఇంటికి ఎంత ఖర్చు అయ్యింది అని అడపాదడపా అడుగుతూనే ఉంటారండి. మళ్ళీ ఆమె ఎంత ఎన్నిసార్లు అడిగినా చెప్పరు అని చెప్పి దాని కింద రిప్లైస్ అన్నమాట. అమ్మ కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పకూడదు, అయ్యి ఓపెన్గా పెట్టామనుకో లేనిపోని గొడవలు అవుతాయి, లేనిపోని ప్రాబ్లమ్స్ రైజ్ అవుతాయి.
మిగతావన్నీ మీకు వీడియోస్లో నేను చెప్పేవన్నీ కూడా నేను ఆచరించినవి, నాకు మంచి జరిగినవి, నాకు మంచి అనిపించినవి ప్రతి ఒక్కటి మీకు చెప్తూ ఉంటాను. అలా అని చెప్పి నేను ఇబ్బంది పడే విషయాల జోలికి మాత్రం నేను వెళ్ళను. అమ్మా ఏమీ అనుకోవద్దమ్మా ఇలా చెప్పానని. నేననే కాదు, మీరు కూడా ఇటువంటి విషయాలు చెప్పకండి. మా ఆయనకి ఎంత జీతం వస్తుంది, నాకెంత వస్తుంది, లేదా మా అమ్మ వాళ్ళకి ఎంత ఆస్తుంది, ఇటువంటివన్నీ బయట ఏమీ చెప్పకండి అమ్మా. ఓకే, ఇవన్నీ పర్లేదండి. అమ్మ మీరు గోల్డ్ కొంటారు కదా, ఎలా భద్రపరుస్తారు చెప్పండి అని పెట్టారు. ఏంట్రా తల్లి, గోల్డ్ కొనుక్కుంటే ఎలా భద్రపరుస్తారు చెప్పండి నన్ను అడుగుతున్నారు. అందరూ చేసేదే, లాకర్లో పెడతామమ్మా. అఫ్కోర్స్ ఇప్పుడైతే బ్యాంకులోనే భద్రంగా ఉన్నదని చదువుకుంటోంది. పోన్లేండి చదువుకోనివ్వండి, ఏమైద్ది. <laughs> అటువంటి మరీ పర్సనల్గా చెప్పకూడదమ్మా, మీరు అడగకూడదు కూడా అని తప్పు. అలాగా ఎవరిని, నన్నని కాదు, ఎవరిని అడగొద్దు. ఎంత కుటుంబ సభ్యులైనా సరే అడగకూడదు. మీకన్నీ ఊరికే వస్తాయి, మీరెన్నైనా చెబుతారు, వింటే మేము అడుక్కు తినాలి. అయ్యయ్యో అంత మాటలు ఎందుకండి. ఇప్పుడు ఒక షాప్కి వెళ్తానండి, ఆ షాప్లో 100 రకాల చీరలు ఉంటాయి. మేము యూట్యూబర్స్ కాబట్టి అమ్మ మా షాప్లో ఇవన్నీ ఉన్నాయి, మీ ఫ్యామిలీ అందరికీ చూపించండి అని మాకు చూపిస్తారు. సరే నేను కూడా ఇవన్నీ చూపించాను అనుకోండి. అందులో అవసరమైన వాళ్ళు ఉంటారు మన ఫ్యామిలీలో. సపోజ్ ఇంట్లో పెళ్ళి ఉంటుంది, శుభకార్యం ఉంటుంది, మ్యారేజ్ డే ఉంటుంది, బర్త్డే ఉంటుంది, ఏ చీర కొనుక్కోవచ్చు అని చెప్పి వాళ్ళు వెళ్ళి కొనుక్కుంటారు. అవసరం లేని వాళ్ళు అనుకోండి, ఇప్పుడప్పుడే చీరలు కొనే మూడ్ లేదులే మనకి, స్కిప్ చేసేయచ్చు కదా. ఎందుకండి అడుక్కు తినటం వరకు వెళ్ళటం తప్పు కదా. నవ్వుతూ కూడా అటువంటి మాటలు అనుకోకూడదండి. పైన తదాస్తు దేవతలు ఉంటారు, తిరుగుతూ ఉంటారు, మనకు తెలీదు. కాబట్టి అటువంటి మాటలు ఎప్పుడూ అనొద్దండి. ఏమండి 25 కాలాల పాటు అందరూ బాగుండాలండి, బాగుండాలి, నవ్వుతూ ఉండాలి, సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇటువంటి అంటూ ఉన్నామనుకోండి, అందులో 10% మనకు తిరిగి వచ్చినా చాలండి, జీవితం ఆనందంగా ఉంటుంది. ఎప్పుడూ అటువంటి మాటలు అనకండి. ఓకే అండి. బాబోయ్ ఎందుకంతసేపు చెప్తున్నారు మీరు? ఇది దేనికో తెలుసా అండి, రాళ్ల గాజులకండి. వేళ వేసుకుని ఉన్నానులేండి గాజులు. ఈ రాళ్ల గాజులు వీడియో పెట్టినప్పుడు బాబోయ్ ఎందుకంత సేపు చెప్తున్నారు మీరు అని ఒక ఆవిడ పెట్టారు ఎవరో. అంటే మీకు కొంచెం వివరంగా చెప్పాలి నేను చెప్పే ఉద్దేశంతో అలా చెప్తూ ఉంటాను అనమాట అండి. ఒకవేళ నేను కొంచెం చేదస్తంగా చెప్తున్నానేమో తగ్గిస్తానులేమ్మా, ఎక్కువ చెప్పానా? అలానే అమ్మ వీడియోలో యాడ్స్ ఎక్కువ వస్తున్నాయి, కొంచెం చూసుకోండి అమ్మా. ఈరోజు 8 యాడ్స్ వచ్చినాయి అమ్మ, కొంచెం చూసుకోండి అని చెప్పి పెట్టారు. ఆ యాడ్స్ అయ్యి మనం ఇచ్చేది ఏమి ఉండదండి, జస్ట్ మనం పర్మిషన్ మాత్రమే ఇస్తాము. యూట్యూబే వాళ్ళే పెట్టుకుంటారనమాట, వాళ్ళకి ఆదాయం అది అనమాట అండి. దానిలోదే నయ పైసా మనకి ఇస్తారనమాట, అంతే తప్ప మనం పెట్టేది కానీ పలానా యాడ్స్ వేయండి అని కానీ ఇటువంటి ఏమీ ఉండదు. జస్ట్ మనం పర్మిషన్ మాత్రమే ఇవ్వాలి అంతే అండి. అది కూడా మాన్యువల్గా చేసేది ఏమీ ఉండదండి, అంతా సిస్టమ్ మీదే అయిపోతుందంట. యూట్యూబ్ పెట్టుకుంటుంది, మనకి సంబంధం లేదమ్మా. ఒక్కోసారి ఎక్కువ యాడ్స్ వస్తాయి, ఒక్కోసారి తక్కువ యాడ్స్ వస్తాయి. ఎందుకు అనేది మనకి తెలియదు, అది మన చేతిలో ఏమీ ఉండదు తల్లి. ఇంకా చాలా ఉన్నాయండి క్వశ్చన్స్.
అయితే నేను చెప్పిన ఆన్సర్లు మీరు ఎంజాయ్ చేస్తున్నారా లేదో నాకు తెలియదు. నచ్చితే గనక తప్పకుండా చెప్పండి. నెక్స్ట్ ఇంకో వీడియో చేస్తా మిగతా క్వశ్చన్స్కి సంబంధించి.
ఈ రోజుకి ఇంతటితోటి ఈ ఆపుతాను, మళ్ళీ ఇంకొన్ని మరో రోజు చెప్తానండి. ఏమండి నేను ఇలా మాట్లాడానని ఏమీ అనుకోవద్దు, సరదాగా అంటే కొన్ని కామెంట్స్ నేను కూడా ఎంజాయ్ చేస్తాను. పిల్లలు మేమందరం కూడా ఆ కామెంట్ గురించి చెప్పుకుని నవ్వుకుంటాము. అలానే ముఖ్యంగా మీరు చూపించే ప్రేమ మాత్రం, అభిమానం మాత్రం అండి అసలు ఎప్పటికీ మర్చిపోలేనిదండి. అలానే భగవంతుడు అవకాశం ఇస్తే మాత్రం తప్పకుండా మిమ్మల్ని కలుస్తానండి. ఎందుకంటే ఎవరికి దక్కని అదృష్టం ఇటువంటి ఫ్యామిలీని నాకు భగవంతుడు ప్రసాదించాడు. అప్పుడప్పుడు ప్రయత్నించైనా సరే మిమ్మల్ని కలవటానికి చూస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.